శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ స్తోత్రంలో 104, 105 ఈ రెండు శ్లోకాలు చదువుకొని ఆ శ్లోకాలలో ఉండేటువంటి అర్థం తెలుసుకుందాం. శ్రీమాత అనుగ్రహంతో ముందుగా ఈ శ్లోకాలని పఠనం చేసుకుందాం. స్వాధిష్టానాంబుజగత చతుర్వక్త్ర మనోహర శూలాద్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి. ఈ శ్లోకాలలో స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి విశేషాలు చెప్తూ ఉన్నారు. ఇది అగ్నితత్వాత్మకమైనటువంటిది స్వాధిష్టాన చక్రం. మూలాధారానికి కొంచెం పైభాగంలో ఉంటుంది. ఈ చక్రానికి అధిష్టాత సిద్ధేశ్వరి. అక్షర రూపిణిగా గనక చూసుకున్నట్లయితే బకారం నుంచి లకారం దాకా ఉండేటువంటి అక్షరశక్తులు తల్లిని సేవిస్తూ ఉంటాయి. ఈ దేవత ఎలా ఉంటుంది? చతుర్వక్త్ర మనోహర, నాలుగు ముఖాలతో కూడి ఉంటుంది. చతుర్వక్త్ర మనోహర ఏ ఏ ఆయుధాలతో కలిసి ఉంటుంది అంటే తల్లి నాలుగు చేతులలో శూలాద్యాయుధ సంపన్న. ఈ నాలుగు చేతుల్లో శూలము, పాశము, కపాలము, అభయముద్ర ఈ నాలుగింటిని ధరించి ఉంటుంది. నాలుగు హస్తాలలో తల్లి సిద్ధేశ్వరి అనేటువంటి శ్రీమాత. ఏ వర్ణంలో ఉంటుంది అంటే పీతవర్ణ, పీతవర్ణ అతిగర్విత, పీతవర్ణంతో ఉంటుందట తల్లి. పీతవర్ణ అతిగర్విత, పచ్చని పసుపు వర్ణంతో ఉంటుంది. అతిగర్విత, అతిగర్విత అంటే బాగా మంచి సౌందర్య రాశి. ఆ సౌందర్యంతో అతిశయించినటువంటి సౌందర్యం, అతిశయించినటువంటి సౌందర్యం కలిగినటువంటి తల్లి పీతవర్ణాతి గర్విత. మేధోనిష్ఠ మధుప్రీత. మన సప్తధాతువుల్లో, శరీరంలో ఉండేటువంటి సప్తధాతువుల్లో మేధస్సు అనేటువంటి ఒక ధాతువు ఉంటుందండి. ఈ మేధస్సు ఎక్కడ ఉంటుంది అంటే బ్రెయిన్లో ఉంటుంది, కపాలంలో ఉంటుంది. మెత్తని గుజ్జు లాంటి పదార్థం. అసలు మెదడు ప్రధానం కదా మనకి. ఈ మెదడు నుంచే అన్ని సంకేతాలు, జ్ఞాన ఇంద్రియాలన్నీ కూడా, జ్ఞానేంద్రియాలన్నీ కూడా పనిచేయటానికి కావలసినటువంటి ఆ నరాలకు సంబంధించినటువంటి కనెక్షన్స్ అన్నీ కూడా మన బ్రెయిన్లోనే ఉంటాయి. ఇక్కడ ఈ స్వాధిష్టాన చక్రంలో ఉండేటువంటి అధిదైవతమైనటువంటి సిద్ధేశ్వరి ఆ మేధస్సుని వృద్ధి పొందించటానికి, అంటే మన బుద్ధిశక్తిని పెంపొందించటానికి, మెదడు భాగాలు చక్కగా పనిచేయటానికి దోహదపడుతుందన్నమాట. ఈమె ఇష్టపడుతూ ఉండేటువంటి ఆహారం ఏమిటి అంటే మధుప్రీత. ఎంతమంది అక్షరశక్తులు ఈ తల్లిని సేవిస్తూ ఉంటారంటే బకారం నుంచి బందిని, బందిన్యాది సమన్విత అని చెప్పి చెప్పుకున్నాం కదా.
ఆరుగురు అక్షర శక్తులు సేవిస్తూ ఉంటారు. బందిని, భద్రకాళి, మహామాయ, యశస్విని, రమ, లంబోష్ఠిత అనేటువంటి 6 అక్షర శక్తులు తల్లిని సేవించుకుంటూ ఉంటాయి. ఈమె మధుప్రీతయే కాకుండా ఏ అన్నాన్ని నివేదన చేయాలి అంటే దధ్యన్నాసక్త హృదయ. దధ్యన్నం అంటే ఏంటి? పెరుగుతో చేసినటువంటి అన్నం. మంచి బియ్యంతో అన్నం వండి పెరుగు కలిపి దానిలో ఉప్పు, మిరియాల పొడి, కరేపాకు ఇవన్నీ కూడా వేసి చక్కగా తాలింపు పెట్టి తల్లికి నైవేద్యం పెట్టాలన్నమాట. ఇది దధ్యన్నాసక్త హృదయ. దీనివల్ల ఏం జరుగుతుంది మనకి అంటే మన బ్రెయిన్ కెపాసిటీ, బుద్ధిశక్తి, బుద్ధి బలం అనేటువంటిది బాగా పనిచేస్తుంది, చురుగ్గా ఉంటుంది. స్వాధిష్టాన చక్రానికి అధిదైవతమైనటువంటి సిద్ధేశ్వరి మంత్రంలో ఉండేటువంటి ఆ బీజము, శక్తి, కీలకము ఇవన్నీ కూడా కకారంతోనే ఉంటాయి. అందుకని ఇక్కడ కాకిని అనేటువంటి నామంతో తల్లి ప్రసిద్ధమైందనమాట. శంకర భగవత్పాదుల వారు కూడా soundaryalahari లో 39వ శ్లోకంలో ఈ వివరణ చక్కగా ఇస్తూ ఉన్నారు. అంటే వ్యాఖ్యానం లాంటిదండి. లలితా సహస్రనామానికి soundaryalahari దాదాపుగా వ్యాఖ్యానంలాగా ఉంటుంది. తవ స్వాధిష్టానే హుతవహమధిష్టాయ నిరతం తమీడే సంవర్తం జనని మహతీం తాం చ సమయాం యదా లోకే లోకాన్ దహతి మహతీ క్రోధకలితే దయార్ద్రాయా దృష్టి శిశిరముపచారం రచయతి. ఇందాక చెప్పుకున్నాం కదా స్వాధిష్టానము అగ్నితత్వానికి సంబంధించినటువంటిది అనని. ఆ శివుడు సంవర్తాగ్ని రూపంలో దహించి వేస్తూ ఉంటే ఈ తల్లి శమింప చేస్తూ ఉంటుంది. తన కరుణార్ద్రమైనటువంటి చూపులతో ఈ తల్లి శమింప చేస్తూ ఉంటుందన్నమాట. ఇంకా ఈ సంతానోపనిషత్తులో 4 ముఖాలు ఉంటాయి, చతుర్వక్త్ర మనోహర అని చెప్పి చెప్పుకున్నాం కదా. ఇప్పుడు ఈ శిశువుకి ఏర్పడేటువంటి అవయవాలు ఏమిటి అంటే చెవులు. ముందుగా నోరు, ముక్కు, కళ్ళు, తర్వాత చెవులు. ఈ విధంగా జ్ఞానేంద్రియాలు వరుసగా ఏర్పాటు అవుతూ ఉన్నాయి. ఇంతేకాక ఈ సమయంలోనే ఆ పిండానికి పొట్ట, ఉదరము, కటి ప్రదేశము కూడా ఏర్పడుతుందట. ఇటువంటప్పుడు ఈ దధ్యన్నము పెరుగుతో కలిపినటువంటి అన్నము ఆమెకు గనక పెడుతూ ఉన్నట్లయితే మంచి సంతానం చక్కగా అవయవ పుష్టితో ఎటువంటి లోపాలు లేకుండా జన్మించడానికి అవకాశం ఉంటుంది. ఈ శ్లోకాల్లో ఉండేటువంటి అర్థం స్థూలంగా తెలుసుకున్నాము. ఒకసారి మళ్ళీ ఈ రెండు శ్లోకాలు మనం చదువుకుందాం. స్వాధిష్టానం భుజగత చతుర్వక్త్ర మనోహర శూలాద్యాయుధ సంపన్న పీతవర్ణాతి గర్విత మేధోనిష్ఠా మధుప్రీత బందిన్యాది సమన్విత దధ్యన్నాసక్త హృదయ కాకినీ రూపధారిణి. తర్వాతి శ్లోకాలు మళ్ళీ తెలుసుకుందాం తర్వాతి భాగంలో పరమేశ్వరి అనుగ్రహంతో.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.